హాయ్ అండి అందరికీ. ప్రాన్స్ ఫ్రై అండి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఆనియన్స్ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా తరుక్కుని వేసుకున్నాను. ఇప్పుడు ప్రాన్స్ పసుపు ఒక స్పూన్ వేసుకుని ఇప్పుడు ప్రాన్స్ వేసుకున్నానండి. ఒక కేజీ. ఇంతకుముందు వీడియోలో చూపెట్టానండి. ఫస్ట్ ప్రాన్స్ని శుభ్రంగా కడుక్కొని ఉప్పు పసుపు వేసుకుని ఒక నిమిషం ఉంటే నీరు వస్తుందండి. ఆ నీరన్నీ వంపేసుకోవాలండి. అవి ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని సాల్టు ఒక స్పూను, కారం ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొబ్బరి పొడి ఒక రెండు స్పూన్లు అంతా. ఫైనల్గా నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nirmala Popuri. Thank you for watching.